డిటెక్టివ్ సిద్ధార్థ మూడవ భాగం. ప్యాంటు జోబులో చేయి పెట్టుకొని నడుస్తున్నాడు సిద్ధార్థ. హైదరాబాద్ అతనికి కొత్తగా కనిపిస్తోంది. ఒక సంవత్సరంలోనే ఎంతో మారినట్టు అనిపిస్తోంది. మెట్రో రైలు పైనుంచి వెళ్తుంటే చూడ్డం బాగుంది. స్కూల్ పిల్లలు యుద్ధానికి వెళ్తున్నట్టు వీపున పుస్తకాల బ్యాగ్ మోస్తూ వెళ్తున్నారు. ఇంకా సూర్యుడు తన ప్రతాపాన్ని మొదలుపెట్టలేదు. ఒక మూల మలుపు తిరిగాడు. ఇంకా తాను ఎదురుచూస్తున్న సంఘటన ఎదురవ్వలేదు. తన అంచనా ప్రకారం ఈ పాటికి రియాక్షన్ యాక్షన్లోకి వచ్చి ఉండాలి. రాత్రి జరిగిన సంఘటన గుర్తొచ్చింది. తాను క్యాబ్ డ్రైవర్ జేమ్స్ను కాపాడి గోడౌన్లో రౌడీలను చితక్కొట్టాక జేమ్స్ను పంపించి రోడ్డు మీద నడుస్తున్నప్పుడు కొందరు ఆగంతకులు తన మీద అటాక్ చేయడం గుర్తొచ్చింది. తను పరిగెడుతున్నాడు. ఆ ఏరియాలో ఉన్న సీసీ కెమెరాలకు తన ఫేస్ కనిపించేలా పరిగెడుతున్నాడు. తనకు వాళ్లకు మధ్య చేజింగ్. వాళ్ళు కత్తులతో వెంబడించారు. ఈ తతంగాన్ని ఆ వీధిలో ఉన్న సీసీ కెమెరాలు రికార్డ్ చేస్తూనే ఉన్నాయి. దానికి తోడు మరో స్మార్ట్ ఫోన్లో కూడా చేజింగ్ దృశ్యాలు షూట్ అవుతున్నాయి. సరిగ్గా తెల్లవారుజామున కొన్ని మీడియా ఛానల్స్కు వాట్సాప్ మెసేజెస్ వెళ్ళాయి, వీడియో క్లిప్స్తో సహా. డిటెక్టివ్ సిద్ధార్థను హైదరాబాద్లో కొందరు రౌడీలు వెంటబడి దాడి చేసే ప్రయత్నం చేశారు అని ఆ వాట్సాప్ సారాంశం. ఆ మాత్రం చాలు మీడియాకు డిబేట్స్, లైవ్లు రచ్చరచ్చ చేయడానికి. అప్పటికే కొన్ని ఛానల్స్ స్క్రోల్స్ మొదలుపెట్టాయి. అర్ధరాత్రి డిటెక్టివ్ సిద్ధార్థ మీద హత్యా ప్రయత్నం. సిద్ధార్థ హైదరాబాద్కి ఎందుకు వచ్చినట్టు? సిద్ధార్థ మీద హత్యా ప్రయత్నానికి మోటివ్ ఏమిటి? దానికి తోడు డిటెక్టివ్ సిద్ధార్థను రౌడీలు వెంబడిస్తున్న దృశ్యాలు. పొద్దున్నే కావలసినంత మసాలా టీవీ ఛానల్స్కు. ఈ స్క్రోలింగ్తో పోలీసులు అలర్ట్ అయ్యారు. సిద్ధార్థను చేజ్ చేసిన ఏరియాల్లో ఉన్న సీసీ కెమెరాల ఫుటేజ్లను తెప్పించారు. సిద్ధార్థ ఆలోచన అంచనాలు ఎప్పుడూ తప్పవవు, తలకిందులవ్వవు. సిద్ధార్థ మూలమలుపు తిరుగుతుండగానే కొన్ని టీవీ ఛానల్స్ వెహికల్స్ అక్కడికి వచ్చేశాయి. వస్తూనే సిద్ధార్థను చుట్టేశాయి. సిద్ధార్థకు కావాల్సింది అదే. మీరు డిటెక్టివ్ సిద్ధార్థ కదూ? నిన్న రాత్రి మిమ్మల్ని కొందరు రౌడీలు చంపడానికి ప్రయత్నించారా? ఇలా ప్రశ్నలు సంధిస్తూనే అతడిని స్టూడియోకి తీసుకువెళ్ళడానికి సిద్ధపడ్డారు. జేమ్స్ టిఫిన్ చేసి బయటకు వెళ్తూ ఒకసారి టీవీ ఆన్ చేశాడు. ఎప్పుడైనా బయటకు వెళ్లే ముందు టీవీ చూడడం అతనికి అలవాటు. వాతావరణం గురించి, ట్రాఫిక్ గురించి తెలుస్తుందని అతని ఉద్దేశం. అప్పుడే స్క్రోల్స్ చూశాడు. ఓ స్టూడియోలో రాత్రి తనను కాపాడిన వ్యక్తిని చూశాడు. తనను కాపాడింది డిటెక్టివ్ సిద్ధార్థ అని తెలిసి సంభ్రమాశ్చర్యాలకు గురయ్యాడు. టాక్సీ స్టాండ్కు బదులు సిద్ధార్థను ఇంటర్వ్యూ చేస్తున్న స్టూడియోకి వెళ్ళాలని డిసైడ్ అయ్యాడు. డిటెక్టివ్ సిద్ధార్థను కలుసుకోవాలి అనుకున్నాడు. తన క్యాబ్ను స్టూడియో వైపు తిప్పాడు. కొద్ది దూరం రాగానే blue jeans, white round neck టీషర్ట్తో ఉన్న ఒక అమ్మాయి క్యాబ్ను ఆపింది. మహిళలు, వృద్ధులు, పిల్లలు ఆపితే వెంటనే క్యాబ్ను ఆపే మంచి అలవాటు ఉన్న జేమ్స్ క్యాబ్ ఆపి తల బయటకు పెట్టి, సారీ మేడం, నాకు వేరే పనుంది అని చెప్పాడు.
టీవీ స్టూడియో వరకే అంది ఆ అమ్మాయి. ఒకసారిగా ఆమె వైపు చూశాడు. టీవీ ఛానల్లో పనిచేసే యాంకర్ కాదు కదా, లేకపోతే న్యూస్ ప్రెజెంటరా? డిటెక్టివ్ నవలలు ఎక్కువగా చదివే జేమ్స్ అలా ఆలోచిస్తూ ఉండగానే అమ్మాయి క్యాబ్ ఎక్కి చెప్పింది. సారీ, ఇంతకన్నా వేరే మార్గం లేదు, లేదంటే ఆ సిద్ధార్థ జారిపోతాడు అంది తనలో తాను గొనుక్కుంటున్నట్టు. ఆ మాటలు విని ఉలిక్కిపడి ఆమె వైపు చూశాడు. మీరెవరు మేడం అడిగాడు. సుగాత్రి ఫ్రమ్ సీబీఐ చెప్పింది. ఒక్క క్షణం జేమ్స్కు తాను థియేటర్లో స్క్రీన్ మీద కాకుండా కళ్ళెదురుగానే క్రైమ్ సినిమా చూస్తున్నట్టు ఫీల్ అయ్యాడు. తను చదివిన డిటెక్టివ్ నవల్లోని పాత్రలు కళ్ళ ముందు కనిపిస్తున్నట్టు ఫీల్ అయ్యాడు. కొద్దిగా సంశయంగా అడిగాడు, మేడం మీరు సిద్ధార్థ గారిని అరెస్ట్ చేస్తారా? తన ప్రశ్న తనకే చిత్రంగా అనిపించింది. అదిగాక తను అనవసరంగా నోరు జారానేమో అనుకున్నాడు. సుగాత్రి జేమ్ వైపు చూసింది. చిన్నగా నవ్వి, సిద్ధార్థను అరెస్ట్ చేయాలనుకుంటే అరెస్ట్ చేయలేము, తాను అరెస్ట్ కావాలనుకుంటేనే అరెస్ట్ చేయగలం చెప్పింది. ఇంకా ఏదో అడగాలనుకున్నాడు. కానీ అప్పటికే టీవీ స్టూడియో వచ్చింది. టీవీ స్టూడియో దగ్గర సెక్యూరిటీ జేమ్స్ క్యాబ్ను ఆపింది. సుగాత్రి తన ఐడెంటిటీ చూపించింది. క్యాబ్తో సహా లోపలికి పంపించింది సెక్యూరిటీ. Thank you madam, మీరు నన్ను గేటు బయటే వదిలేస్తారనుకున్నా. నాకు సిద్ధార్థ సార్ని కలవాలనుంది. రాత్రి ఏం జరిగిందంటే జేమ్స్ చెప్పడం మొదలుపెట్టాడు. ఒక్క డేవిడ్స్ ఇన్సిడెంట్ తప్ప. అది కూడా చెప్పి ఉంటే కథలో మరో మలుపు వచ్చి చేరేది. జేమ్స్ ఇంకా కన్ఫ్యూజన్లోనే ఉన్నాడు. సిబిఐ ఆఫీసర్ తన క్యాబ్లో రావడం ఏమిటి? గవర్నమెంట్ వెహికల్ ఉంటుందిగా. జేమ్స్ ప్రశ్నకు సమాధానం దొరకడానికి టైం పడుతుందని ఆ క్షణం అతనికి తెలియదు. అదే సమయంలో స్టూడియోలో డిటెక్టివ్ సిద్ధార్థను లైవ్లో ఇంటర్వ్యూ చేస్తున్నారు. సిద్ధార్థ కాఫీ కప్ను చేతిలోకి తీసుకొని కాఫీ స్మెల్ చూసి యాంకర్తో అన్నాడు, కాఫీ స్మెల్ అదిరింది, ఫిల్టర్ కాఫీ అనుకుంటా, వేడివేడి జీడిపప్పు ఉప్మా అయితే ఇంకా బాగుండేది అన్నాడు. లైవ్ కవర్ చేస్తున్న క్రూ షాక్ అయింది. లైవ్లో సిద్ధార్థ ఇలా మాట్లాడతాడో అనుకోలేదు. యాంకర్ ఓ వెర్రినవ్వు నవ్వింది. మీరు చాలా సరదాగా మాట్లాడతారు సిద్ధార్థ గారు అంది. నేను సీరియస్గానే అడిగాను అన్నట్టు చిన్న డౌట్ అడగొచ్చా అన్నాడు. యాంకర్ ఒక్క క్షణం ఉలిక్కిపడింది. ఏమడుగుతాడు? తన కుర్చీ దుస్తుల వైపు చూసుకుని కంగారుగా అడగండి అని అన్నది. షార్ట్ బ్రేక్లో గప్చుప్ అదే పానీపూరి ఇవ్వగలరా? ఇలా కాఫీ కప్ పట్టుకొని గంటసేపు ఇంటర్వ్యూ అయ్యే వరకు లిబర్టీ ఆఫ్ స్టాచ్యూలా పట్టుకొని కాఫీ చప్పరిస్తూనే తాగుతున్నట్టు పెదవులకు పెట్టుకొని ఉండడం బోర్. అదే పానీపూరి అయితే సూపర్ టేస్ట్ అన్నాడు. ష్యూర్ ష్యూర్, ముందు మనం మ్యాటర్కి వద్దాం అంది యాంకర్. ముందు చల్లటి వాటర్ తెప్పించండి, మినరల్ వాటర్ చెప్పాడు సిద్ధార్థ. లైవ్లో ఇదంతా టీవీల ముందు కూర్చున్న జనం చూస్తున్నారు. స్టూడియోలో ఉన్న టీవీలో సుగాత్రి జేమ్స్ చూస్తున్నారు. వీళ్ళతో పాటు మరో వ్యక్తి చూస్తున్నాడు. అతనే మిస్టర్ డి. నేర ప్రపంచంలో చీకటి రాజు. మాఫియా సామ్రాజ్యంలో డి అంటే డి ఫర్ డెత్. దయ్యాలకు ఎదురు వెళ్తే చావు తప్పదు.